ఎంత చికెన్ మటన్ అయితే డ్యాన్స్ చేసుకుంటా చేస్తారా? మా ఇంట్లోకి గబ్బిలం వచ్చింది. అండ్ Sudden ఇక్కడ అమ్మకి గాజులు ఎందుకు పలగొడుతున్నారు అనుకుంటున్నారేమో. సో ఏంటంటే పోతే అది
ఉంది, విరిగిపోయి వంకరగా అతుకుంది, వంకరగా అతుకుంది.
ఇవి చూస్తే కొంచెం భయం అనిపించింది మాకు కూడా, కానీ డాక్టర్ అన్నాడు ఇక అది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటి రాగానే గిన్నెలు తోమడం స్టార్ట్ చేసిందని అనుకుంటున్నారా? ఇంకా ఎప్పుడు పడితే అప్పుడు vlogs తీయడం కష్టమవుతుందని కుదిరిన టైంలోనే తీసేస్తున్నా అండ్ దానికి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఈరోజు అయితే సండే ఫుల్ ఇంకా ఎంజాయ్ చేద్దాం ఈరోజు అని చెప్పేసి అనుకున్నాము. చికెన్ మటన్ తీసుకొచ్చేసినాము, ఇంకా వంట అయితే షురూ చేసినాము. ఇక అత్తమ్మ మామ పక్కింటి బుడ్డదాన్ని కూడా ఎత్తుకొచ్చేసిన అనమాట. అంటే ఇంట్లో కొంచెం పిల్లలు ఉన్నారు, ఆమె కూడా అక్కడ లోన్లీగా ఉంటుంది అని చెప్పేసి తీసుకొచ్చిన. అండ్ అక్క అయితే ఆనియన్స్ టమాటోస్ అన్నీ కట్ చేసేస్తుంది. ఈరోజు మాత్రం వంట మాత్రం అక్కనే చేస్తుంది. అంటే ఎప్పుడు నేను చికెన్ మటన్ వండడమే కదా, నేనే అన్నాను నువ్వు చెయ్యక్క చూస్తాం అంటే బాగుంటుంది చేస్తే, అందుకనే చేయమని చెప్పిన. ఈ బుడ్డది మాత్రం చిన్నదాంతో ఆడుతానే ఉంది. ఇంకా మయూకనైతే ఒక మూలకి అట్లా పడుకోబెట్టేసినాము హ్యాపీగా, ఆ మూల ఉండు ఎవరు డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి. ఇంకా జగతి సంగతి తెలిసిందే కదా మీకు, టీవీ ఉంటే చాలు దానికి. అండ్ ఇదేమో ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంది, స్మైల్ అనగానే నవ్వేస్తుంది. మరి దీనికి ఏం అర్థం అవుతుందో ఏంటో తెలియదు కానీ ఇదొక్క మాట మాత్రం అర్థం చేసుకుంటుంది. అండ్ మా అత్తమ్మ కూడా ఇంకా నేను కూడా ఏదో ఒకటి చేసేస్తా అని చెప్పేసి లేట్ అయిపోతుంది అని చెప్పేసి కొత్తిమీర తీస్తుంది. ఇంకా నేనైతే నాది కోతి కాదు హడావిడి ఎక్కువ అయిపోయింది నాది.
కోతి
ఇంకా అంటే పిల్లలంతా నాకు అట్లా ఇంట్లో హడావిడిగా ఉంటే నాకు చాలా ఇష్టం అనమాట.
ఏ బుడ్డి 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 బుడ్డి
అండ్ ఇంకా మధ్య మధ్యలో మైక దగ్గరికి వెళ్ళి అటెండ్ అయ్యి వస్తున్నా, అంటే అటెండెన్స్ వేసుకున్నట్టు వెళ్ళి వస్తున్నా ఆమెకు ఆకలి అయినప్పుడల్లా ఫీడింగ్ చేయడానికి. ఇంకా చికెన్ మటన్ అంతా చీ అట్లయితే తింటారు బావా, అది పచ్చిది ఎవరు అట్లా తినరు.
అమ్మో కలుపుతుందిరా నాయన, ఈమె కలుపుకుంటేనే సగం తింటుంది. అంటే చూడండి మీరు లాస్ట్ వరకు చూడండి ఏమేం చేస్తుందో.
అంటే నేనేమన్నా జంతువునా ఏంది నాన్.
జంతువు కాదు, మీరు లాస్ట్కి చూడండి ఫ్రెండ్స్, లాస్ట్కి ఈమె ఎట్లా తింటుందో చూడండి, మీరు షాక్ అవుతారు.
ఇంకా జగతి ఏమో ఆ రోజు ఇంకా మొత్తం నేను టీచర్ని, నాకు స్టూడెంట్ వచ్చింది అన్నట్టు ఇంకా దాన్ని కూర్చోబెట్టి చదువు చెప్తానే ఉంది. దానికి వచ్చిన రెండు ముక్కల్ని తేజ అక్కి వీళ్ళంతా అయితే ఇంకా మాకెవరు అబ్బాయిలు లేరు ఆడుకోవడానికి, ఇద్దరు ఆడలే ఉన్నారు అన్నట్టు సైలెంట్గా ఉన్నారు. అండ్ ఇక్కడ మా డిస్కషన్స్ చూడండి, ఎంత వేయాలి, ఉప్పు ఎంత వేయాలి, కారం ఎంత వేయాలి, ఎన్ని ఎంత బియ్యం పోయాలి, ఎంత బగారా చేయాలి అని డిస్కషన్స్ అవుతున్నాయి అక్కడ.
ఎప్పుడు అదే లొల్లి.
అంటే మీకు కూడా అనిపిస్తుంది కదా, ఇద్దరు ముగ్గురు రెగ్యులర్ వంట వేరు, ఎవరన్నా ఇంకా ఇద్దరు ముగ్గురు యాడ్ అయ్యిండ్రు అనుకో, సో ఆ రోజు ఎట్లొస్తుంది అనే భయం ఎక్కువ ఉంటుంది.
సండే వస్తే కథం బగారా. ఈమె చూడు తీన్మార్ ఆడుతుంది.
అండ్ నాకు తెలీదు అసలు అక్కడ తేజ రికార్డ్ చేస్తున్నాడని. మేము ఏదో గుర్తుకొచ్చి విలేజ్లో డ్యాన్స్ చేస్తూ మళ్ళీ చేస్తుంటే రికార్డ్ చేసిండ్రు అనమాట. మా అత్తమ్మ కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది అనమాట మాతోటి. మీ అత్త వాళ్ళు ఎట్లుంటారో నాకు తెలీదు.
ఎంత చికెన్ మటన్ అయితే డ్యాన్స్ చేసుకుంటా చేస్తారా? వీళ్ళని అత్త కోడళ్ళు అంటారా, ఫ్రెండ్స్ అంటారా, నాకు అర్థమైతలేదు.
అండ్ మా మామది మాత్రం మయూక డ్యూటీనేనండి, ఎక్కడున్నా మయూకని తీసుకెళ్ళిపోయి పడుకోబెట్టుకుంటాడు. ఫైనల్లీ వంటలు అయితే అబ్బా నోరు ఊరిపోతుంది చూస్తుంటేనే, అసలు చాలా మంచిగా అయినాయి.
సూపర్ అయినాయి కదా,
And bagara chicken mutton white rice. అంటే నేను కూడా బగారా ఎక్కువ తినాలనుకోవట్లేదు, బట్ వేసినప్పుడు మాత్రం అట్లా తింటూనే ఉంటాయి. ఎంత కంట్రోల్ చేసుకున్నా చేసుకున్నా తినొద్దు తినొద్దని తినేస్తూనే ఉంటాయి. ఇంకా
బగారా లవర్స్ ఉంటే కామెంట్ చేయండి. నేనైతే బగారా లవర్ని నిజంగా. నాకు ప్లేన్ బగారా ఇచ్చినా తింటా.
అండ్ ఇంకొకటి చెప్తాను, బగారా పడని వాళ్ళకి పొద్దున్నే వాము తినేసేయండి, అంతా సెట్ అయిపోతుంది. నేను అట్లనే చేస్తాను. అండ్ అదండి. ఇంకా ఇక్కడ చూడండి అత్తమ్మ రిలాక్స్ అవుతుంది తిన్న తర్వాత.
ఏమైందమ్మా?
చిన్న పంది పిల్ల,
ఎవరు పంది పిల్ల?
చిన్నది పంది పిల్ల,
పంది పిల్లనా?
చిన్న పంది పిల్ల ఉంది.
పంది కాదు, పంది పిల్ల.
పంది పిల్ల, పంది పిల్ల.
స్మైల్ చూడండి, స్మైల్ అంటే నవ్వుతుంది. మంచి స్లీప్ వేసి లేచింది ఇప్పుడే. చిన్న స్లీప్ వేసింది, చిన్న స్లీప్ వేసి, చిన్న స్లీప్, చిన్న స్లీప్, చిన్న స్లీప్. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను చెప్పినా కదా ఎట్లా తింటుంది చూడండి. కుక్కకి బొక్క దొరికినట్టు వీక పీక తింటుంది.
అయ్యి బావా అసలు మటన్లో నల్లి బొక్కనే స్పెషల్, ఎందుకంటే బల్గం సినిమా మొత్తం నల్లి బొక్క మీదనే నడిచింది బావా.
అదో. అండ్ ఈ నల్లి బొక్క లవర్స్ ఎవరెవరు ఉన్నారో కామెంట్ చేయండి తప్పకుండా. ఫ్రెండ్స్, మా ఇంట్లోకి గబ్బిలం వచ్చింది. సో ఇప్పుడు ఈ గబ్బిలాన్ని అమ్మ దగ్గరికి తీసుకెళ్ళి అమ్మ ఎట్లా రియాక్ట్ అవుతుందో చేయాలి, అది కూడా చిన్ని చేస్తుంది. నువ్వు వాడికి వెళ్ళి అత్తమ్మ గబ్బి గబ్బిలం వచ్చిందని రోజు అన్నీ ఇట్లా చేసేసి,
అత్తమ్మ గబ్బిలం గబ్బిలం అంట. అరే అత్తమ్మ ఇగో గబ్బిలం గబ్బిలం
అరే గబ్బిలం ఎందుకు ఇస్తున్నావు?
ఏంది?
గబ్బిలం గబ్బిలం గబ్బిలం.
గబ్బిలం అనేసరికి
అది గబ్బిలం లాగానే
అట్లే ఉంది అది.
అది ఏంటనుకుంటున్నావు? తినేటిది అది. కత్తి దేపో మమ్మీ,
పండంట
గబ్బిలంలాగానే ఉంది.
తినేటిది అది. సింగాడ పువ్వు అంట దాని పేరు,
సింగారం పువ్వా?
సింగాడ.
పండా?
కచ్చి
పండది.
పండు.
అరే పండు మామ,
అదేం పండు అట్లుంది మళ్ళా?
ఏమబ్బా
చేయి
పండు అంటే
అది లోపల
తిను, అది లోపలిది. నాకు ఈ బావ కొంచెం.
అమ్మ తింటుంది అది ఫస్ట్.
చేసి ఏందేమో అది.
అరే
అయ్యో
అరే దీంట్లో లేకుంది నీవు తలకాయ
దేనిలాగా
తలకాయ కాల్చిన తలకాయ అనుకుంటుంది.
అట్లనే ఉందిగా.
కాలు ఉంటుంది చూడు తలకాయ, ఇది గట్టె గట్టెనేమంటారు కదా.
మేక కెట్టెలు ఇక పట్టు తిను, మొత్తం తిను.
తిని పట్టు పట్టు పట్టు.
ఏం కాయరా?
ఎట్లుందమ్మా?
ఆవు
నాకు ఈ బావ చూస్తా.
అది పట్టు
యాక్చువల్ చిన్ని కూడా తెలియదు ఇది ఏం ఫ్రూట్ ఏందనేది.
నేను బొగ్గులు అనుకున్నా, ఇంకా బొగ్గులు తెచ్చిండేంది అనుకున్నా.
తెస్తా ఆగు ఒకసారి ఆగు.
పట్టము.
ఏది ఇటు అత్తమ్మ?
మంచిగా ఏం కాయ?
ఏంటి అది మంచిగా ఉన్నాయరా?
సింగాడ
ఎన్నోటి తెచ్చింది ఏం కాయ?
బొగ్గులు, బొగ్గులు ఇవి.
బొగ్గులు.
కాదు ఏం కాదు అవి
సింగాడ
సింగాడ
సింగారము
సింగాడ
సింగాడ
ఇంగాడ
కట్ చేయి. సో ఇవి మీరు ఎప్పుడన్నా తింటే కనుక కామెంట్ చేయండి.
కాల్చిండ్రా?
మేము కూడా ఫస్ట్ టైం తింటున్నాం. నేను చాలాసార్లు రోడ్ పైన వెళ్తూ ఉంటే చూస్తుంటా కానీ నీకా ఇగో
ఉడితే ఇట్లా ఉంటారా?
ఉడకబెట్టిండ్రా?
ఏమో మరి కాల్చేదేమో, కాలుస్తారనుకుంటా, ఇది నాకు కూడా తెలియదు. సో కట్ చేస్తే మాత్రం లోపల వైట్ ఉంది. చాలా మంది చూస్తుంటాం మనం కానీ తినలే ఎప్పుడు. సో నేను తిందామని ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను.
తినండి, హెల్త్కి చాలా మంచిదంట.
మంచిదంట.
నేను ఇప్పుడే చూసిన.
అండ్ సడన్గా ఇక్కడ అమ్మకి గాజులు ఎందుకు పలగొడుతున్నారు అనుకుంటున్నారేమో. సో ఏంటంటే అమ్మకి కొన్ని ఇయర్స్ బ్యాక్ నుంచి హ్యాండ్ ప్రాబ్లం ఉంది యాక్చువల్లీ. అది నాకు చాలా డేస్ తర్వాత తెలిసింది. అప్పుడు చిన్నగా ఉండే నేను, సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్. ఎక్స్రేకి వెళ్ళింది. ఎక్స్రేకి వెళ్తే ఇక్కడ లోపల కూర్చొని చేపించుకుంటుంది. అండ్ బయటకు వచ్చేసరికి టెన్షన్ టెన్షన్ అయిపోయింది. ఇట్లా ఇక్కడ ఇది పెట్టి ఇట్లా చేసిర్రు అది ఇది అని అంటా ఉంది. అంటే రెగ్యులర్గా పెయిన్ వస్తుందంట, మాకు చెప్పలేదు. సో సడన్గా ఒకరోజు ఇట్లా ఎక్కువ పెయిన్ వస్తుందని చెప్పంగానే నెక్స్ట్ డే నైటే తీసుకొని వెళ్ళిపోయాను హాస్పిటల్కి.
మాకు చెప్పాలి. నొప్పి.
ఇట్లాను మొత్తం మొత్తం కిందికను, ఇది కిందికి రాదా ఇట్లా? ఇగో ఇంత ఇటు చూడు నా హ్యాండ్.
ఇది వస్తుంది.
అది కాదు అది
నిన్న కొంచెం గిన్నెలు చేస్తుంటే కొంచెం ఎక్కువ జ్వరం నొప్పి.
ఎక్కువైంది.
ఇప్పుడు బోన్ క్రాక్ అయ్యా సార్ అది, లేకపోతే క్రాకా లేకపోతే అది అత్తు.
బోను ముందు ఇరిగిపోయి వంకరగా అతుకుంది. అది క్రాక్ ఏం లేదు. ముందు ఇరిగి ఆరేళ్ళ కింద తిరిగిందో అది వంకరగా అతుకుంది.
ఓకే ఓకే. సో ఇంటికి దగ్గరలో ఈ క్లినిక్కి వెళ్ళిపోయి చూపించుకొని వచ్చినాం. సో అట్లే వచ్చే దారిలో ఇక పిండి గిన్నె దగ్గరికి వెళ్ళిపోయి, అంటే రెగ్యులర్గా మేము జొన్న రొట్టెలు తింటాం కాబట్టి ఇక జొన్న పిండి పట్టించుకొని వచ్చేసినాం అమ్మ నేను. సో ఇది డీటెయిల్స్ అమ్మకు సంబంధించి, ఆ ట్యాబ్లెట్స్ కానీ ఎక్స్రేలు కానీ ఇవి చూస్తే కొంచెం భయం అనిపించింది మాకు కూడా. కానీ డాక్టర్ అన్నాడు ఇక అది లైఫ్ లాంగ్ ఉంటుంది. ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ ఎబో అయిపోయింది మా రెండో అన్న పెళ్ళి అప్పుడు జరిగిందంట. యాక్చువల్లీ బాత్రూంలో పడి ఇది ఈ హ్యాండ్ అనేది ఇట్లా వెళ్ళి నల్లకు తగులుకొని ట్యాప్కి అది ఇట్లా ప్రాబ్లం అయిపోయింది. అప్పుడు చిన్న ప్రాబ్లం అయిందని చెప్పేసి కోనార్క్ హాస్పిటల్ కొంపల్లిలో చూపించినప్పుడు కొంచెం పెద్ద కట్టు కట్టేసిర్రు, సెట్ అయింది అనుకున్నారు. బట్ ఇప్పుడు కూడా సెట్. బట్ ఏమైందంటే మొన్న కుక్కరు వాష్ చేసిన తర్వాత ఇట్లేమో లేపుతుంటే ఇట్లా పట్టేసుకుందంట. పట్టేసుకునేసరికి అది మళ్ళీ కొంచెం వాపు వచ్చేసింది. సో అందుకని చెప్పేసి వెళ్ళి ఎక్స్రే తీస్తే ఇట్లా వచ్చింది. సో ఇది పరిస్థితి. అండ్ గాజులు మొత్తం తీసేసిరుగా. సరే ఇట్లా చెయ్యి, ఇది ఇది బెండ్ చెయ్యి, ఇది బెండ్ చెయ్యి, రాదు కదా.
అంతే.
పైకను కిందికి
ఇది సై
కిందికి, ఇది కిందికి అను రాదా
రాదు రాదు ఇంత.
అదే.
ఇది ఈడ నొప్పి అవుతుంది.
సో మీరు ఎక్స్రే చూసిరు కదా. సో డాక్టర్ కూడా ఏమన్నాడంటే అది ఇక మీకు లైఫ్ లాంగ్ ఉంటుందమ్మా, కానీ ఏంటంటే ఇంకా మీకు ఎంత చేతనైతే అంత పని చేయండి అంతేగాని ఆగుమా ఒక్క నిమిషం, మీకు ఎంత చేతనైతే అంత వర్క్ చేయండి. సో దానిపైన ఎక్కువ బడన్ వేయకండి. అది అప్పుడే బొక్క ఇరిగి ఇప్పుడు అతుక్కుంది, కానీ అదేంటంటే కొంచెం క్రాస్గా అతుక్కుంది. మయూక ఏడుస్తూ ఉంది. సో అది క్రాస్గా అతుక్కుంది, ఎక్కువ వెయి
ఎత్తుకున్నా
తీసుకో ఆమెను తీసుకో.
చిన్న బిడ్డను కూడా ఎత్తుకునే సరే.
ఓకే, సో ఎక్కువ వెయిట్ వేయకండి అని చెప్పింది డాక్టరు. సో ఒకటి ఏంటంటే మీరు కూడా ఎవరన్నా ఇట్లా ఏమన్నా ఉంటే కనుక కొంచెం చాలా జాగ్రత్త ఉండండి. యాక్చువల్ అమ్మకు మయూక బట్టలు వినేటప్పుడు కూడా పెయిన్ అయిందంట, కానీ నాకు ఇందాక హాస్పిటల్లో చెప్తుంది.
చెప్పు
ఏ ఉందా చెప్పినా నువ్వు ఇస్తారా చెప్పిన నేను.
చెప్పు.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.